ఆ రాజశేఖర్ గారి విజయానికి అయితే కృషి చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో మీరు చూశారు, రాష్ట్రాన్ని ఒక అధ్వానంగా తయారు చేసి రాజధాని లేని రాష్ట్రంగా ఎక్కడ రోడ్లనే కనపడని పరిస్థితులు చాలా దుర్మార్గంగా పాలన అయితే, రాక్షస పాలన అయితే జరిగింది. అయితే అటువంటి పరిస్థితులు పవన్ కళ్యాణ్ గారి చొరవతో తెలుగుదేశం అటు జనసేన ఇటు బీజేపీ ఎన్డీఏ కూటమిగా ఏర్పడి గత 8 నెలల క్రితం ఒక అద్భుతమైన విజయం, వార్ వన్ సైడ్ అన్నట్టుగా విజయం సాధించడం. అయితే రాష్ట్రం అయితే ఆర్థికంగా పూర్తి స్థాయిగా దెబ్బతినేసి ఈ రాక్షస పాలనలో పాడైపోయిన పరిస్థితులు ఈరోజు అనుభవజ్ఞులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఒక గాడిలో పెట్టుకుంటూ రోడ్స్ కానీ, అదేవిధంగా ఈరోజు రాజధాని లేని రాష్ట్రాన్ని అమరావతిని కూడా అభివృద్ధి చేసుకుంటూ, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్, అలాగే పోలవరం ప్రాజెక్టు అన్నీ ఒక లైన్లో పెట్టుకుంటూ గాడిలో పెట్టుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. అయితే ఈ రాక్షస పాలన నుంచి బయటకు వచ్చి ఈ ఆర్థిక పరిస్థితిలో ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి సరి చేసుకుంటూ ముందుకెళ్ళాల్సిన సమయం తీసుకుని వెళ్ళవలసిన పరిస్థితి అయితే ఉంది.
మరి పేరాబత్తుల రాజశేఖర గారికి మరి ఎన్డీఏ పక్షాన అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ గ్రామాల్లో పూర్తిగా అందరూ కూడా సమన్వయంతో పనిచేస్తున్నారు. దీనికి ఏ విధమైన సందేహం లేదు. కానీ గత ప్రభుత్వం మీద అనేక విషయాలు మరి ఎమ్మెల్యే గారు బండారు శ్రీను గారు చెప్పడం జరిగింది. కాబట్టి కేంద్రంలో మరి నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రానికి మరి అత్యధిక నిధులు ఇవ్వడమే జరుగుతుంది. ఏ వేళ వరద బాధ్యత కూడా మరి అన్ని రాష్ట్రాల్లో కన్నా మన రాష్ట్రంలో 600 కోట్ల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. అనేక అభివృద్ధికి అటు నరేంద్ర మోడీ గారు, ఇటు మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కృషి చేస్తున్నారు. కాబట్టి ఈవేళ అన్ని చోట్ల కూడా పట్టభద్రులందరూ కూడా చైతన్యవంతులయ్యారు. చాలామంది మరి పేరాబత్తుల రాజశేఖర్ గారు మరి చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహితుడైన ఆయన ఒక మంచి వ్యక్తి అనే ఉద్దేశంతో ఇవాళ అన్ని చోట్ల కూడా మేము ఇన్ఛార్జి గారు మేము ప్రతి గ్రామాల్లో కూడా వెళ్తుంటే స్పందన చాలా బాగుంది. అందరూ కూడా తప్పనిసరిగా మరి మొదటి ప్రాధాన్యత ఒకటి తప్పనిసరిగా వేస్తామని చెప్పి ప్రజలందరూ కూడా వాటర్స్ అందరూ కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. అందుకాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా మాకు ఏ విధమైనటువంటి సందేహం లేకుండా అందరూ కూడా సమిష్టిగా ఎన్డీఏ కూటమి అత్యధిక మెజార్టీతో పేరాబత్తుల రాజశేఖర్ గారు గెలుస్తారని చెప్పి పూర్తి విశ్వాసం ఉంది. అందుకు కాబట్టి అందరూ కూడా గ్రామాల్లో కూడా అనేక మంది పట్టభద్రులందరూ కూడా మంచి కృషి చేస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
పోయే ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. మరి వారికి గతంలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఎలాగైతే ఈ కొత్తపేట నియోజకవర్గంలో 57,000 మెజార్టీతో గెలిపించారో అదే మెజార్టీ మరి ఈరోజు రేపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా రాబోతా ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అవుతూ మొదలు బండారు సత్యానందరావు గారు చాలా చక్కగా గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా ఎలక్ట్ చేసి ఓటర్ ఎన్రోల్మెంట్ చేసి చాలా పకడ్బందీగా మరి ఎన్రోల్ చేసిన తర్వాత సుమారు 11,179 ఓట్లు ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఎన్రోల్ అయ్యాయండి. సుమారు దాన్ని అందులో 11,179 ఓట్లలో సుమారు 80% తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీలో ఉన్నటువంటి విద్యావంతులు మరి వారే జాయిన్ అయ్యారు. కాబట్టి నేనైతే చెప్తున్నాను, ఖచ్చితంగా గడిచిన 12-13 ఎక్కడికి వెళ్ళినా అపూర్వ స్పందన, సత్యానందరావు గారి నాయకత్వం మీద మరి ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం, అట్లాగే మరి జనసేన ఇన్ఛార్జ్ అయిన శ్రీనివాసరావు గారు, మరి బీజేపీ మరి సత్యానందరావు గారు, సత్యబాబు గారు, వీరి యొక్క నాయకత్వం, ఇవన్నీ కలిపి రేపు రాబోయే ఎన్నికల్లో పేరాబత్తుల రాజశేఖర్ గారు అత్యధిక మెజార్టీతో కొత్తపేటలో విజయం సాధించబోతా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను నేను.
చెప్తున్నా సరిగ్గా పట్టుకో, ఇలా వస్తాం కెమెరా తిప్పుతాడు.